Thirty three seconds more. ఎవరికి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదా? One minute. Hi Ravindra గారు, హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ దేవిరెడ్డి గారు, very good evening, thank you. Lunch అయిపోయిందా? హాయ్ సిస్, ఎలా ఉన్నావు? లంచ్ అయిపోయిందా? హాయ్ దివ్య, గుడ్ ఈవినింగ్ రా, ఎలా ఉన్నావు? Very good evening to all. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్స్ ఎవరు ఇవ్వలేనట్లుంది, ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. స్పెషలా? మా మరిది పెళ్ళిరా. Completed my lunch. What about? నాది కూడా అయిపోయింది అక్క, పెళ్ళి హడావిడి కదా, సో అయిపోయింది. లైక్స్ ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. వీడియో క్లారిటీ బాగానే ఉందా దివ్య, జ్యోత్స్న అక్క? ఎవరు లైవ్కి రాలేదు, మిగతా వాళ్ళందరూ బిజీగా ఉన్నారా? మా ఇంటి దగ్గర రా, కొత్త వలసలో. అయిపోయిందండి దేవిరెడ్డి గారు, మీరు తిన్నారా? ఓకే, ఎంజాయా? Thank you Devireddy గారు, thank you so much. Okay, enjoy. ఏం ఎంజాయ్ అక్క, సరిపోతుంది అలా తిరగడానికి. దివ్య వెళ్ళిపోయావా? క్లారిటీ సూపర్ అంటుంది జ్యోత్స్న అక్క, thank you. Ramarao గారు, thank you so much. Please like and subscribe my channel. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్స్ అయితే ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఎవరు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయట్లేదు, లైక్స్ అయితే రావట్లేదు. నిన్న వచ్చారా? ఓకే ఓకే. స్టేటస్ ఏదైనా పెట్టావా? బాగా అన్నట్లున్నారు. గోవింద్ గారు అక్క దేవతలా ఉన్నారు. వామ్మో నిజమా? Thank you. నిన్నే వెళ్ళిపోయావా? Okay okay. Sai Kumar గారు, thank you so much అండి. Please like and subscribe. Screen పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అయితే వస్తుంది. ఇన్స్టాగ్రామ్లో పెట్టాను. ఓకే ఓకే రా, అదే బాగా అంటున్నారు.
తులసి గారు హాయ్ అండి. వంగపండు తులసి గారు హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అయితే వస్తుంది. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అనమాట. సో తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. దివాకర్ హాయ్ మా, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ దేవి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నావు? బాగున్నావా? అనిల్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్. చేసామండి, thank you so much అండి. Love India like done, thank you. Purna lunch అయిపోయింది, ఎలా ఉన్నా పూర్ణ? కాళీరంజన్ గారు good afternoon, very good afternoon, thank you, thank you so much. Tenth like, thank you so much, thank you. Super, thank you, thank you Purna. Voice రాలేదా? సారీ రా. హాయ్ అండి భరత్ గారు, హాయ్.